అందరికీ నమస్కారం. Welcome to Sunshine Hospitals. రీసెంట్గా తెలుగు స్టేట్స్లో వచ్చిన Floods వల్ల ఎంతో మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా Floods తర్వాత చిన్న పిల్లలు, పెద్దవారిలో వచ్చే అనేక రకమైన అంటువ్యాధులు, ఆరోగ్య సమస్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి వరద తాకిడికి గురైన ప్రాంతాల్లో ప్రజలు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఈ వీడియోలో మనం వరదలకు గురి కావటం వల్ల చిన్న పిల్లలు, పెద్దవారిలో వచ్చే డిసీజెస్, ఇన్ఫెక్షన్స్ ఏంటి అండ్ ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫ్లడ్ వాటర్ కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఈ ఆరు రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మొదటిది స్కిన్ ఇన్ఫెక్షన్స్. ఫంగస్ తేమగా లేదా మాయిస్ట్ గా ఉన్న ప్లేసెస్ లో చాలా ఫాస్ట్ గా స్ప్రెడ్ అవుతుంది. ముఖ్యంగా తామర లాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్. వరద నీటిలో నడవడం వల్ల కాళ్ళు, పాదాలు లేదా కాలి వేళ్ల మధ్య భాగంలో తామర లాంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ రెండవది నీటి ద్వారా వ్యాపించే వ్యాధులు. ముఖ్యంగా కంటామినేటెడ్ వాటర్ తీసుకున్నప్పుడు పిల్లల్లో కానీ పెద్దవారిలో కానీ ఎక్కువగా గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటే వాంతులు, విరోచనాలు అవ్వడం అండ్ దానివల్ల వారిలో డీహైడ్రేషన్ లాంటి ప్రాబ్లం కూడా రావచ్చు. అండ్ వరద ముంపు తర్వాత కలుషితమైన తాగునీరు వల్ల వచ్చే ఈ మూడు ముఖ్యమైన ఇన్ఫెక్షన్స్ అంటే typhoid, hepatitis A and cholera చాలా ప్రమాదకరమైనవి. అండ్ నెక్స్ట్ మూడవది శ్వాసకోశ వ్యాధులు అంటే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్. ముఖ్యంగా Floods టైంలో ఎక్కువ మంది చిన్న చిన్న రూమ్స్ లో కలిసి ఉండడం అండ్ గాల్లో తేమ శాతం కూడా ఎక్కువగా ఉండడం వల్ల దగ్గు, జలుబు, ఫ్లూ ఇన్ఫెక్షన్స్ లేదా నిమోనియా అంటే నిమ్ము, ఇలా ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఒకరి నుండి ఇంకొకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. నెక్స్ట్ నాలుగవది వెక్టర్ బార్న్ డిసీజెస్ అంటే దోమకాటు వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్. ముఖ్యంగా వరదల్లో నీరు ఎక్కువ రోజులు నిలువ ఉండడం వల్ల దోమలు విపరీతంగా పెరుగుతాయి. దానివల్ల malaria, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వ్యాపిస్తాయి. నెక్స్ట్ ఐదవది టెటనస్ అంటే ధనుర్వాతం. ఇది ఒక ప్రమాదకరమైన ఇన్ఫెక్షన్. కాళ్ళకి ఏమైనా తెగిన గాయాలు లేదా దెబ్బలు అంటే లెగ్స్ మీద కానీ ఫీట్ మీద కానీ కట్స్ are open wounds ఉన్నవారు వరద నీటిలో దిగిన, నడిచిన ఆ నీటిలో ఉండే టెటనస్ బ్యాక్టీరియా కాలి గాయాల ద్వారా బాడీలోకి చేరి శరీరంలోని నరాలను, కండరాలను దెబ్బతీస్తుంది. ముఖ్యంగా lower jaw, neck, back and abdominal muscles ని ఎఫెక్ట్ చేస్తుంది. నెక్స్ట్ ఆరవ ఇన్ఫెక్షన్ కంజంక్టివైటిస్ అంటే కండ్ల కలక. అపరిశుభ్రమైన చేతులతో లేదా వరద నీటిలో ఉంచిన చేతులతో కళ్ళను తాకినా లేదా తుడిచినా కంజంక్టివైటిస్ అంటే కళ్ళ ఇన్ఫెక్షన్ రావచ్చు. కళ్ళు ఎర్రబడ్డం, కంటి నుండి నీరు కారడం లేదా కళ్ళ మంటలు, దురదలు లేదా కళ్ళు పుసికట్టడం వంటివి కంటి ఇన్ఫెక్షన్ యొక్క లక్షణాలు. సో Floods తర్వాత వచ్చే అంటువ్యాధులు, ఆరోగ్య సమస్యల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చూద్దాం. ఫస్ట్, వీలైనంత వరకు వరద నీటిలో నడవడం లేదా వరద నీరు ముట్టుకోవడం లాంటివి చేయకూడదు. ముఖ్యంగా చిన్న పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో వరద నీటిలో దిగడం, ఆడుకోవడం వంటివి చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో వరద నీటిలో దిగినా లేదా ముట్టుకున్నా కాళ్ళు, చేతులు సోప్తో కానీ హ్యాండ్ వాష్తో కానీ శుభ్రంగా కడగాలి. నెక్స్ట్, నిలువంచిన ఆహారం అస్సలు తినకూడదు. ఎప్పుడూ కాచి చల్లార్చిన నీటిని లేదా ప్యూరిఫైడ్ వాటర్ లేదా క్లోరినేటెడ్ వాటర్ని మాత్రమే తాగాలి. నెక్స్ట్, ఇంట్లో ఎవరికైనా దగ్గు, జలుబు, జ్వరం ఉన్నప్పుడు వారు తప్పనిసరిగా ఫేస్ మాస్క్ లేదా కర్చీఫ్ వంటివి వాడాలి. ఇలా చేయడం వల్ల ఒకరి నుండి ఇంకొకరికి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్, మన సరౌండింగ్స్ ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. అంటే మన ఇల్లు, మన చుట్టుపక్కల పరిసరాలు వీలైనంత వరకు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల దోమల వల్ల వచ్చే మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి ఇన్ఫెక్షన్స్ని చాలా వరకు అరికట్టొచ్చు. Next and most important precaution ఏంటంటే వ్యాక్సినేషన్. ఎప్పుడైనా దెబ్బ తగిలినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా టీటీ ఇంజెక్షన్ తప్పనిసరిగా చేయించుకోవాలి. అండ్ రెగ్యులర్గా వేసే న్యూమోకోకల్ వ్యాక్సిన్ అంటే నిమ్ము టీకా, flu vaccine, typhoid vaccine and hepatitis A vaccine లాంటివి టీకాలన్నీ క్రమం తప్పకుండా వేయించుకోవడం వల్ల, ముఖ్యంగా చిన్న పిల్లల్లో నెగ్లెక్ట్ చేయకుండా వ్యాక్సిన్స్ అన్ని కరెక్ట్ ఏజ్కి వేయించడం వల్ల వారిలో చాలా అంటువ్యాధులు లేదా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. ఈ వరదల వల్ల అన్ని కోల్పోయిన వాళ్ళు మనలో చాలా మంది ఉన్నారు. But be strong. మీరు ధైర్యంగా ఉండి ఈ ప్రకృతి విపత్తు నుండి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.